Hi friends, welcome back to our channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసారనుకో, please subscribe to our channel and video నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ఏంటంటే, ఈరోజు వీడియో వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. మండే అంటేనే బిజీ బిజీగా డే అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మార్నింగే మా పిల్లలకి సిక్స్ ఓ క్లాక్కే లేస్తానండి. లేచి లంచ్ ప్రిపరేషన్ జరుగుతున్నాయి ఇవాళ బాక్సెస్. ఇంకా ఆ రోజు అయితే చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే సండే రోజు మేము సంత నుంచి తీసుకొచ్చాము చిక్కుడుకాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి బొబ్బర్లు అనమాట. ఇంకా ఈవినింగ్ నైట్ డిన్నర్లోకి ఇవి నానబెడుతున్నాను. పొద్దున్నే గుర్తుకొచ్చాయి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి మార్నింగ్ మార్నింగ్ కంపల్సరీ ఒక బాటిల్ వాటర్ అయితే తాగేస్తానండి. అది తాగేసిన తర్వాత ఇంకా చిక్కుడుకాయ కూరలో పసుపు అన్నీ వేసేసి కర్రీ కూడా అయిపోయింది. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి నేను తాగడం కోసం అండి. ఈ మధ్య ఎందుకో హెల్త్ కొంచెము తేడా చేస్తుంది, అందుకోసమే కొంచెము డైట్ చేద్దాము, కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకుందాం అనుకుంటున్నాను. అది వచ్చేసి టర్మరిక్ ఏంటి జింజర్ వాటర్ అనమాట. ఇదిగో కొంచెం జీరా వేసాను. అది వచ్చేసి టమాటా పచ్చడి. టమాటా పచ్చడి వచ్చేసి దోశల్లోకి. ఇదిగోండి రైస్ అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇంకా రైస్ ముగ్గురు బాక్సులలోకి అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఎందుకంటే బాక్స్లోకి పెట్టేశాక రైస్ కొంచెం చల్లగా అవ్వాలి కదా, ఇంకా అందుకోసమే అన్నట్టు వాళ్ళ బాక్సెస్ అయితే పెట్టేశాను. ఇంకా ఈ దోశ ఈ దోశ అనేది ఫస్ట్ మా హస్బెండే వెళ్తారండి సెవెన్ థర్టీ కల్లా. ఇదిగోండి నా వాటర్ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా అందుకోసమే ఆయనకి దోశలు అయితే పోసి ఇచ్చేసాను. ఇంకా బాక్సెస్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత నా వాటర్ కూడా తాగేస్తున్నానండి. ఈ వాటర్ తాగేసేయాలి ఫస్ట్ ఎంప్టీ స్టమక్ తోటి. ఇంకా మా హస్బెండ్ తినేసి ఇంకా ఆయన బాక్సెస్ అన్నీ ఇచ్చేసిన తర్వాత ఆయన అయితే ఆఫీస్కి అయితే బయలుదేరారండి. కార్లోనే వెళ్తారు. ఇంకా ఆయన వెళ్ళిపోతుంటే ఇదిగోండి మా చిన్న పాప కంపల్సరీ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని ముద్దు పెట్టాల్సిందే. ఇంకా ఆమె కూడా రెడీ అయిపోయింది. ఇంకా జడ మాత్రం వేయలేదు. ఇంకా దోశ వేయి మమ్మీ అంటే ఇంకా తనకు కూడా దోశ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా టమాటా చట్నీతోటి తింటుంది. ఆ యూట్యూబ్లో వీడియోస్ చూసుకుంటూ తింటారనమాట. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళిద్దరు టిఫిన్ అయిపోయాక ఫస్ట్ పెద్ద పాపకి పెద్ద పాపకి యాక్చువల్గా సండే రోజు నూనె పెట్టేశాను, నైట్ లేట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు చిక్కు తీయడం కుదరలేదు. ఇంకా అందుకోసమే మార్నింగే చిక్కు తీసి జడలు, ఇదే అండి పెద్ద టాస్క్ నాకు జడలు వేయడం. ఇది వచ్చేసి ఆలివ్ ఆయిల్ అండి. నేను ఆ రోజు కొంచెం హెడ్ బాత్ చేద్దాం అనుకుంటున్నాను. ముందు మార్నింగే పెట్టేసుకున్నాను తనకు ఆయిల్, ఇప్పుడు ఒంటికి కూడా పెట్టుకుంటున్నాను. ఎందుకో ఈ క్లైమేట్కో ఏమో తెలియదులే కానీ స్కిన్ అయితే ఎంత డ్రై అంటే అంత డ్రై అయిపోతుందన్నమాట. ఎన్ని వాటర్ తాగినా అంతే అవుతుంది. ఇంకా అందుకోసం ఈ ఆలివ్ ఆయిల్ అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. కొంచెం స్కిన్ని మంచి స్మూత్గా చేస్తుంది. ఇంకా అందుకోసమే కాళ్ళు, చేతులు, మొహానికి, మెడకి అన్నిటికీ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేస్తాను. ఇదిగోండి పిల్లలు స్కూల్కి అయితే బయలుదేరారు.
బాయ్ హర్ష, బాయ్ జీవు.
కిందికే వస్తుందండి ఏంటి స్కూల్ బస్సు, ఇంక అక్కడే ఎక్కేసి వెళ్తారన్నమాట ఇద్దరు.
ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా పనామె రాలేదు. ఇంకా అంతలో నేను ఒక జ్యూస్ ఏబీసీ జ్యూస్ చేసుకుంటున్నానండి. చేసేసుకొని ఒక గ్లాసు జ్యూస్ అయితే తాగేశాను. ఇంకా తాగేసిన తర్వాత నా ఫ్రెష్ అప్ బట్టలు కూడా ఉతికేసేసి ఇక స్నానం చేసేసి ఫస్ట్ పూజ అయితే చేసుకుంటానండి. పూజ చేసుకొని ఏదైనా ఒక స్తోత్రం చదువుకుంటాను ఆ రోజుకి సంబంధించింది. ఇంకా అంతలో మా మేడు కూడా వచ్చేసి ఇదిగోండి గిన్నెలు ఇల్లు ఊడ్చి తుడిచిపోతుందన్నమాట. ఇవి వచ్చేసి నేను టిఫిన్ చేసేసాను. టిఫిన్ చేసిన తర్వాత ఇవి వచ్చేసి ఏంటంటే సింగిల్ పాలిష్ రైస్ అండి. అవి నా కోసమే ఇంకొక గ్లాస్ కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. ఎందుకోండి బట్టలన్నీ మడత పెట్టాలి. ఇవి స్నానానికి ముందు నేను ఉతికిన బట్టలు అన్నమాట. ఇంకా అవన్నీ కూడా ఆరబెట్టేసాను. ఆరబెట్టేసిన తర్వాత ఇంకా తీసిపోయిన బట్టలు ఉంటాయి కదా, డ్రై అయిపోయిన బట్టలను కూడా ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసేసి ఎవరి కబోర్డ్లో వాళ్ళు పెట్టా. ఇవి వచ్చేసి ఏంటంటే శృంగేరి నుంచి హరిహర నామామృతం అనేసి ఇచ్చారనమాట మా కమ్యూనిటీలో నా ఫ్రెండు. ఏంటంటే ఒకవైపు రామాన్ని రాయాలి, ఇంకొక వైపు సీత సీత కాదులేండి సారీ శివాని రాయాలన్నమాట. శృంగేరి పీఠం వాళ్ళు అక్కడ వాళ్ళ అత్తగారు వెళ్తే వాళ్ళ అత్తగారు తీసుకొని వచ్చారంట రాయడం కోసము. తనే పంచిచ్చింది అనమాట. సండే రోజు వచ్చి ఇచ్చింది. ఇంకా నేను మా హస్బెండ్ రాద్దాము అన్నట్టు రెండు తీసుకున్నాము. ఇదిగోండి ఒకవైపు రామ, ఇంకొక వైపు సీత. ఇంకా బట్టల కొంచెం ఫ్రీ అయిపోయిన తర్వాత కూర్చొని ప్రశాంతంగా ఇంక ఇదైతే రాసేసానండి. రాసేసిన తర్వాత కొంచెం ఎడిటింగ్ వర్క్ అది ఇది ఉంది, ఇంకా అవన్నీ చేసేసుకున్నాను.
ఇప్పుడు ఏంది నీకు ఓపిక ఉంటే చేసుకో.
అంతలో మా పిల్లలు కూడా వచ్చేసారు. రావడం రావడమే ఆలస్యం, ఫస్ట్ కొట్టుకోవాల్సిందే.
ఏ
నేను నార్మల్గా
అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరు డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత ఇక జాంకాయలు ఉండే వాళ్ళ డాడీ సాటర్డే రోజు తీసుకొచ్చారు. ఇంకా అదే కోస్తుందన్నమాట మా పెద్ద పాప. ఇంకా నేనేమో వాళ్ళ బాక్సెస్ ఉంటాయండి, ఫస్ట్ ఆ లంచ్ బాక్సెస్ అనేవి క్లీన్ చేయాలి. ఇవి నేనే డైలీ నేనే క్లీన్ చేసుకుంటాను. యాక్చువల్గా ఏంటో తెలుసా, ఇక్కడ మా వీడియో వీడియో వచ్చేసి చిన్నది తీస్తుందన్నమాట, దూరం ఉండి తీస్తుందన్నమాట వీడియో. అదే చూస్తున్నాను అనమాట, ఎలా తీస్తుందా ఏంటా అనేసి. ఇది ఒకటి జాంకాయలు అయితే ఇక పెద్ద పాప కోసేసింది. ఇంకా కోసేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ పాప్కార్న్ తీసుకొచ్చుకున్నారు.
రెండు ఉన్నాయి, రెండు వేసేయాలా?
ఆ పాప్కార్న్ చేయమంటే చేస్తున్నాను.
ఒక్క సెకండ్.
ఫస్ట్ టైం అండి పాప్కార్న్ చేయడం నేనైతే.
పాప్ అవి పాప్కార్న్ అయిపోయిన తర్వాత అది మిక్స్ చేయాలి.
ఎందుకు లేవు కదా అని ఇందులో
టూ పీపుల్ ఇవ్వండి.
ఇవి ఒకటే ప్యాక్ వేసుకొచ్చారా మీరు?
అవును.
ఎందుకు ఎప్పుడైనా రెండేసుకు రావాలి.
It serves two people అని ఉంది.
అందులో ఉంటుంది. ఫస్ట్ అయితే జాంకాయ ఇచ్చేసాను. ఇంకా జాంకాయ తింటున్నారనమాట. జాంకాయ తింటూ టీవీ చూస్తున్నారు ఒకరేమో, ఒకరేమో ట్యాబ్ చూస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ పాప్కార్న్ కూడా పాప్ అవుతున్న సౌండ్ వస్తుంది చూడండి మీకు. ఇంక ఇది కూడా పొయ్యి మీద పెట్టేశాను.
ఇంకా పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఇదిగోండి సీజనింగ్ ఇచ్చారనమాట. ఇది ఆ పాప్కార్న్ పాప్ అయిపోయిన తర్వాత ఈ సీజనింగ్ వేసేసి కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి మా పెద్ద పాప అయితే కలుపుతుంది. మంచిగా కలుపుకోవాలండి వాడి పాప్కార్న్కి పట్టేలాగా. ఇదిగోండి కలిపేసింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంకా వాళ్ళిద్దరు పెట్టుకొని తినేసిండు. ఇంకా ఆ రోజు స్నాక్స్కి మాత్రం ఇంకా అయిపోలేదు. ఇంకొకటి ఏంటంటే ఇదిగోండి మామిడికాయలు, బంగారపల్లి మామిడికాయలు ఉంటే, బంగారపల్లి కాదులేండి తోతాపూరి అనుకుంటా తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇంకా అది కూడా కోసిస్తే కొంతసేపు తర్వాత అది కూడా తిన్నారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫైవ్ ఏమో అవుతుందండి అప్పుడు. ఇంకా మా పెద్ద పాప ఆల్రెడీ హోంవర్క్ స్టార్ట్ చేసింది, ఎందుకంటే ఆ రోజు చాలా హోంవర్క్స్ ఉన్నాయంట దానికి. ఇంకా అందుకోసమే తనైతే వాకింగ్ అయితే రాలేదు. నేను చిన్న పాప ఇద్దరం వెళ్ళేసి ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ అయితే చేసేసుకొని వచ్చేసినాము. ఇంక తనేమో హోంవర్క్స్ ప్రాజెక్ట్స్ అంటుందని తనైతే వదిలేసాను. వదిలేసిన తర్వాత ఇంకా పైకి వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఈ బొబ్బర్లు మార్నింగ్ సోక్ చేశాను కదా, ఇంకా మంచిగా నానిపోయాయి అనమాట. ఇంకా నానిపోయిన తర్వాత ఇక అవి కూడా కుక్ చేసేసాను. ఒక త్రీ విజిల్స్ పెట్టేసి మంచిగా కుక్ అయిపోయాయి. ఇంకా కుక్ అయిపోయిన తర్వాత వాటిని పోపు పెట్టాలి. ఇంకా అంతలో మా చిన్న పాప, ఓన్లీ మా చిన్న పాప వరకు కొంచెం పులిహోర చేయమంటే రైస్ కుక్ చేసేసాను. ఇంక ఇది కూడా కుక్ అయిపోయాయి, వాటర్ తీసేసాను. ఇదిగోండి పులిహోర అయితే చేస్తున్నానండి మా చిన్న పాపకు. ఆమెకు ఒక్కదానికోసమే పులిహోర కావాలి అంటే ఇంక సరే అన్నట్టు పులిహోర చేశాను. మార్నింగ్ చిక్కుడుకాయ కర్రీ ఉందిలే కానీ అది తనకి ఇష్టం ఉండదు, తినదు. ఇంక ఇవి కూడా పోపు పెట్టేశానండి. ఒక్క చుక్కనే ఆయిల్ వేసేసి పోపు దినుసులు, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు వేసేసాను. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇంక ఈవినింగ్ ఆయన్నే పూజ. ఇదిగో చూసారు కదా ఇక్కడ మా చిన్న పాపకి తలస్నానం అండి. ఎందుకంటే సండే సాటర్డే టూ డేస్ ఆమెకు తలస్నానం పోయడం కుదరలేదు. అవి ఎందుకో నెక్స్ట్ సాటర్డే సండే బ్లాగ్స్లో మీరు చూస్తారు. ఇంకా అందుకోసం అన్నట్టు ఆమెకైతే ఈవినింగ్ అయితే తలస్నానం అయితే పోసాను వాకింగ్ నుంచి వచ్చాక. ఇంకా వచ్చేసి ఏంటంటే పోపు పెట్టిన తర్వాత, ఇది పోపు పెట్టాను కదా, పోపు పెట్టిన తర్వాత అందులో ఏంటంటే ఆనియను, అదేవిధంగా ఏంటంటే కుకుంబరు కొంచెము, ఇంకా కొంచెం ఏంటంటే క్యారెట్, క్యారెట్ తర్వాత ఏంటి బీట్రూట్, ఇవన్నీ వేసేసి కొంచెము నిమ్మరసం కూడా పిండుకోవాలండి. పిండుకున్నాం అనుకో అసలు ఉంటుందండి tasty and healthy, very healthy. This is good for weight loss. Weight లాస్కి అయితే చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా అందుకోసమే వీటన్నిటిని మా హస్బెండ్కి, మా పెద్ద పాపకి, నాకు, మా ముగ్గురికి అయితే ఇదే అనమాట డిన్నరు. ఇంకా అందుకోసమే ఇంట్లో ఉన్న క్యారెట్, బీట్రూట్, కీరా, ఆనియన్ అన్నీ వేసేసి ఇంకా లెమన్ కూడా పిండేశాను. ఇంకా పిండేసిన తర్వాత కలిపేసుకోవాలన్నమాట మంచిగా. ఆ లెమన్ మంచిగా అన్నిటికీ పట్టేలాగా కలిపేసేసుకొని ఇంకా తినేసేయడమే. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి మా చిన్న పాప అయితే ఆమె పెట్టేసుకుంటుందన్నమాట. ఇక తినేస్తుంది కొంచెం వేడిగా ఉన్నప్పుడే. ఇంకా నేను కూడా పెట్టేశాను, పెట్టేసుకున్నాను. మా పెద్ద పాప ముందే తినేసిందండి. తినేసి ఇంకా మళ్ళీ హోంవర్క్ చేసుకుంది ఫాస్ట్గా. ఇది ఇది నా ప్లేట్ అనమాట. ఇంకా మా హస్బెండ్ రాలేదు, నేనైతే తినేస్తున్నాను ఆ రోజు ఫాస్ట్గా. ఇంకా కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి, హెల్తీ అవ్వాలంటే ఇంకా కొంచెం డిన్నర్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని అనుకుంటున్నాను అనమాట. ఇంకా అందుకోసమే మా చిన్న పాప నేనైతే తినేసాము. ఇంకా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉందండి.
అయిపోయిన తర్వాత ఇక మెయిన్ ఏంటంటే ఇక చిన్న పాపకు తలస్నానం పోసినా కదా, అది చిక్కు తీసి జడ వేయాలి. ఇంకా నైట్ అయినా పర్లేదులే కానీ ఇంకా చిక్కు అయితే తీస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్కి మళ్ళీ ఇంకా చిక్కు పట్టేస్తే ఇక నాకు ఒక పెద్ద టార్చర్ చూపెడుతుందండి. అది నా వల్ల మాత్రం అస్సలు కాదు. అందుకోసమే నైటే తీసేసి జడ అయితే వేసేసాను. ఇంకా జడ వేసిన తర్వాత వీళ్ళిద్దరు చిన్న పని మీద స్టేషన్కి అయితే వెళ్ళారండి వాళ్ళ ఫాదర్తో పాటు. ఇంకా నేనేమో దొండకాయలు అంటే నెక్స్ట్ డే ట్యూస్డే రోజు లంచ్ దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను మా పిల్లలకి మా హస్బెండ్కి. అందుకోసమే అవి టీవీ చూసుకుంటూ వీటిని కట్ చేసుకొని పెట్టుకుంటున్నానండి. ముందు రోజే కట్ చేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకా మెయిన్ నేను మండే చేసేది ఏంటంటే బెడ్షీట్స్ చేంజ్ చేయడం అనమాట. ఇంకా బెడ్షీట్ చేంజ్ చేసేసే బెడ్షీట్ తీసి ఉతికేసానండి మార్నింగ్. ఇంకా అందుకోసమే బెడ్ పైకి బెడ్షీట్ అయితే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి వేసేస్తున్నాము. అదేవిధంగా నేను మండే చేసే మెయిన్ పని ఏంటంటే వాష్రూమ్స్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇదే అండి నా మండే వ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.